మేడ్చల్ జిల్లా అల్వాల్ వెంకటాపురం 135వ డివిజన్ పరిధిలోని యాదమ్మ నగర్లో బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అనంతరం యాదమ్మ నగర అమ్మవారి ఆలయం వద్ద స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్తో కలిసి మొక్కలు నాటి బస్తీలో పర్యటించి స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ యాదమ్మ నగర్లో స్థానికంగా కొన్ని సమస్యలు ఉన్నాయని, కరెంటు సమస్యలు ఉన్నాయని, కమ్యూనిటీ హాల్ సమస్య ఉందని, త్వరలో వాటిని తీరుస్తామని కాలనీ వాసులకు హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ MPC development corporation chairman Nandikanti Sridhar, Alwal corporator Shanti Srinivas Reddy, colony అధ్యక్షుడు వెంకట్ స్వామి, బీఆర్ఎస్ నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, విజయ్ శేఖర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అనిల్కి ఇచ్చి నువ్వు కూడా రైట్ కదా.
వాదానికి మన్న శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామదిగో, కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామదిగో, కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామదిగో, సామ్యవాదపు అంబేద్కరులై వస్తున్నామిదిగో, మనువాదానికి మన్న శాసనం రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడె కట్టెలు మోస్తున్నామిదిగో. ఎమ్మెల్యే సార్, ఈ బాబు జగ్జీవన్ రావు 117వ జయంతికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా బస్తీలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు సార్, అవల్ల నాకేంటో తెలియదు. కానీ నేను చదువుకున్న స్కూల్ సార్, అందులో రూమ్లు తక్కువ ఉన్నాయి. ఒకటే రూమ్లో 2 తరగతులు కూర్చోబెడతాం సార్. ఆ టీచర్ చెప్పింది ఈ క్లాస్ వాళ్ళకి, ఈ టీచర్ చెప్పింది ఆ క్లాస్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంటుంది సార్. అందుకే పైన ప్లేస్ ఉంది, మీ వంతు సాయంతో పైన 2 రూమ్లు కట్టిస్తుందని ఆశిస్తున్నాం సార్. Thank you.
విషయాలు, కరెంటు కొరత విషయాలు, అన్ని విషయాల గురించి సార్ చెప్పడం జరిగింది. చెప్పి వాటిని త్వరలోనే.
ఇప్పుడు ఈ రాయి ఏమి సంబంధం?
అంటే హైట్ అక్కడ నాలుగైదు కానీ మనకు ఎక్కువ కనిపిస్తుంది.
ఇక్కడ వరకు వచ్చింది. తర్వాత వీలు పెట్టుకున్న పైపులలోంచి నీళ్ళు వస్తాయి.
వీళ్ళేమో దూరం నుంచి పెట్టుకోరు, కానీ ఆ మెయిన్ పైప్ లైన్ నీరు దాకా వచ్చింది. రాయి ఉందని వేయలేదేమో.
యాదమ్మ నగర్లో పెద్ద ఎత్తున జగ్జీవన్ రామ్ గారి జయంతి జరుపుకోవడం జరిగింది. 117వ జయంతి పెద్ద ఎత్తున ఈ యాదమ్మ నగర్ ప్రజల మధ్యలో చేసుకున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ స్థానిక కార్పొరేటర్ మా సబితా అనిల్ కిషోర్ గారు, అదేవిధంగా మా నాయకులు నందికంటి శ్రీధర్ గారు, కో కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా ఇతర నాయకులు, అదేవిధంగా యాదమ్మ నగర్ పెద్దలు అయినటువంటి స్వామి గారు, వెంకట స్వామి గారు, రాములు గారు, సుధాకర్ గారు, శివ గారు, నరసింహ, ఇంకా ఇతర పెద్దల సమక్షంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఇక్కడ చాలా అభివృద్ధి మా కార్పొరేటర్ గారు చేశారు. ఇంకా కొన్ని పనులు చేయాల్సింది ఉంది. తప్పకుండా వాటిని పూర్తి చేస్తామని ఈ కాలనీ వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా వాళ్ళకి ఇక్కడ ఒక మిలిటరీ వాళ్ళతో ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని కరెంటు సమస్యలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఒక మన ఈ కమ్యూనిటీ హాల్ సమస్య కూడా ఉంది. తప్పకుండా వాటిని త్వరలోనే పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను. Thank you.